హలో హాయ్ అండి. ఇప్పుడు నేను చూపించే మీరు మిస్ అయిపోయారంటే చాలా ఫీల్ అవుతారు. పొజిషన్ print fabrics అనమాట. మీకు టూ మీటర్ కావాలన్నా వన్ మీటర్ కావాలన్నా మీరు తీసుకోవచ్చు మన meeshoలోనే. చాలా బాగున్నాయి. ఇది వచ్చి టిష్యూ ఫ్యాబ్రిక్లో ఇలా మల్టీ కలర్ వస్తుంది. మొత్తం ఫ్లవర్స్కి అంతా కూడా అవుట్ లైన్ జెరీ వస్తుందండి. మీకు చాలా జూమ్లో చూపిస్తున్నా. క్వాలిటీ అయితే హైలైట్గా ఉందన్నమాట. ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ అండి. బయట అయితే మీకు ఇవే ఫ్యాబ్రిక్స్ సెవెన్ హండ్రెడ్ కూడా సేల్ చేస్తున్నారు. ఇది వచ్చేసి ఇంకోటి అనమాట. ఇది కూడా ఫోర్ ఫిఫ్టీనే. దానికంటే కొంచెం వర్క్ దీనికి చెమ్కితో హైలైట్ చేశారు. సేమ్ జెరీ అవుట్లైన్ వస్తుంది మొత్తం ఫ్లవర్స్కి అంతా కూడా. మనకి ఏ శారీస్ కట్టుకోవడానికైనా మ్యాచింగ్ అవుతుంది. పక్కన పిక్స్ ఇస్తున్నా చూడండి, ఓకేనా. చాలా అంటే చాలా బాగున్నాయండి. వెరీ రీజనబుల్ ప్రైజెస్ అనమాట. పిల్లలకి పట్లంగాల మీద కూడా ఫుల్ బ్లౌజ్ అవుతుందండి. శారీ పన్నా వస్తుంది. చాలా అంటే చాలా బాగుంది. ఈ బ్లాక్ ఉంది చూసారు, ఇదైతే ఇంకా హైలైట్ అండి. చాలా బాగుంది. దీంట్లో చాలా కలర్స్ కూడా ఉన్నాయి, కావాలంటే తీసుకోండి. బ్లాక్ అయితే అన్ని దాని మీద మ్యాచింగ్ అవుతుందని నేను తీసుకున్నా. బయట దీన్ని అడిగితే నేను ట్వెల్వ్ హండ్రెడ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ చెప్పారు. దీనికి మొత్తం కూడా జర్దోసి వర్క్ వస్తుందండి. మొత్తం కూడా పెద్ద పెద్ద కలంకారీ ఫ్లవర్స్ వస్తాయి. చాలా అంటే చాలా బాగుందన్నమాట. కావాలని వాళ్ళు కంపల్సరీగా తీసుకోండి. మీరు ఏ శారీస్ మీదకైనా మ్యాచింగ్ అవుతుంది, ఓకేనా. ఇది వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ అలా ఉందండి రేంజ్. బ్లాక్ ఫ్యాబ్రిక్ అది కూడా మీరు మీటర్ వైజ్లో త్రీ మీటర్స్ కావాలన్నా ఫోర్ మీటర్స్ కావాలన్నా తీసుకోవచ్చు. ఆ ఫెసిలిటీ అనేది ఇప్పుడు ఫ్యాబ్రిక్ అనేది న్యూ ట్రెండ్గా మారింది కాబట్టి meesho వాళ్ళు ఇస్తున్నారనమాట చాలా తక్కువ ప్రైస్లో. అది క్లాత్ వచ్చేసి క్రేప్ అనమాట. ఇకపోతే ఇది వచ్చేసి ఫ్రాక్ అనమాట. చాలా బాగుంది. ఓన్లీ త్రీ ఫిఫ్టీలో మీకు X L, double X L, triple X L వరకు అవైలబుల్గా ఉంది. పక్కన పిక్ ఇచ్చేసాను, ప్రతిదానికి చూసేయండి. వీటి లింక్స్ కావాలంటే కింద విష్ లింక్లో పెడతానండి. దాంట్లో మీరు అది ఫాలో అయ్యారంటే మీరు మంచిగా పర్చేస్ చేయొచ్చు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్.